ఇవాళ ఉగాది ఎలా జరుపుకున్నారు? మీ అందరికీ మరోసారి ఉగాది శుభాకాంక్షలు. ఇవాళ ఉదయం లేసేసి ఇలా ముగ్గు పెట్టేసుకొని వాకిటి ముందు, గుమ్మం ముందు ఇలా ముగ్గు వేసేసి రంగులు పూలతోటి అయితే నేను ఈ విధంగా అయితే ముగ్గు వేసాను అనమాట. సో ఇలా వేసుకొని ఇంకా తెల్లారి తర్వాత ఇంకా మంచిగా రెడీ అయిపోయి స్వామివారికి ప్రసాదం చేయాలి కదా ఈరోజు, అందుకోసం అని చెప్పేసి నేను బెల్లం పాయసం పొంగల్ చేస్తున్నాను అనమాట. ఇలా చేసేసుకొని మొత్తం అంతా డ్రై ఫ్రూట్స్ వేసేసుకొని మొత్తం అయితే పొంగల్ అయితే రెడీ చేశాను. ఇంకా తర్వాత పూజకు కావాల్సినవన్నీ ప్రతి ఉగాదికి మేము దేవుడి దగ్గర బట్టలు పెట్టుకుంటాం అనమాట. సో ఇలా అయితే మొత్తం పూజ అయితే జరుపుకున్నాను. ఈ ఉగాదికి మా ఊరు వెళ్ళాలని చాలా ట్రై చేశాను, కానీ కుదరలేదు. ఈ విధంగా అయితే మొత్తం అయితే ఈరోజు ఉగాదిని అయితే జరుపుకున్నాం అనమాట. ఇది వచ్చేసి బయట. సో ఇంకా మొత్తానికి అయితే పూజ అయితే అయిపోయింది. ఎందుకంటే ఉగాదికి మా ఊరు వెళ్ళాలనుకొని వెళ్ళలేకపోయాను. నిన్నైతే చాలా బాధేసింది. ఇక అన్నిటికంటే స్పెషల్ ఉగాది బాగా మాకు మెయిన్ అనమాట. సో ఇంక ఇప్పుడు నేనైతే ఇవాళ మామిడికాయ పచ్చడి కూడా చేశాను అనమాట. అన్నీ వేసేసి, ఎందుకంటే మామిడికాయ పచ్చడి, సో మామిడికాయ పచ్చడిలో మనము తీపి, చేదు, వగరు, కారం అన్నీ కలుస్తాయి కదా, 5 రకాలు. ఇవన్నీ కలిస్తేనే మనకి ఈ చేది, తీపి, వగరు అన్నీ కలిపితే మన జీవితంలో కూడా కష్ట సుఖాలు అంతే ఉంటాయి కదా. సో ఇవన్నీ కలిపి చేసిన పచ్చడిని తింటే చాలా మంచిది, ఆరోగ్యం కూడా. అలాగే మన కష్ట సుఖాలని మనం ఎలా అయితే జీవితంలో పాలు పంచుకుంటున్నామో అలాగే పచ్చడిని కూడా అంతే అన్నమాట. నాకు తెలిసిన వరకు అయితే నేను మీకు చెప్తున్నాను. పచ్చడి చేసేసి పొంగల్ చేసి పెట్టాను. ఇంకా మధ్యాహ్నానికి అయితే ఒకేసారి నేను పులిహోర కూడా కలిపాను అనమాట. ఇంకా పండగ అంటే పండగలాగే ఉండాలి కదా. సో పులిహోర లేనిది ఇంట్లో పండగ రోజు అయితే పండగ అస్సలు జరగదనమాట. మా ఇంట్లో ప్రతి పండగకి పులిహోర కంపల్సరీగా ఉంటుంది. దీంట్లోకి ఆలు కూర చేశాను. ఇలా మొత్తం అన్నీ చేసేసుకొని కింద కూర్చొని ఎంచక్క అందరూ ఈరోజు లక్కీగా మా ఆయనకి హాలిడే ఉంది కాబట్టి సో అందరం కలిసి బాగా తినేసి ఇంకా నేనైతే షాప్కి వచ్చేసాను అనమాట. చూసారు కదా, ఎంత పని చేసినా మార్నింగ్ పూజ చేసేసి మధ్యాహ్నానికి అంతా లంచ్ రెడీ చేసి వచ్చి షాప్కి అయితే వచ్చాను. ఎందుకంటే రేపే ఈద్ కాబట్టి ఇక్కడ ఉన్న బట్టలన్నీ నేను వాళ్ళకి కుట్టివ్వాలి, అందుకోసం అని చెప్పేసి నేను ఇక్కడికి వచ్చాను అనమాట. సో ఇక్కడైతే ఇంకా ఒక ఫ్రాక్ అర్జెంట్ది కుట్టాలని చెప్పేసి వచ్చాను. సో క్లాత్ మొత్తం అయితే ఈ విధంగా ఉంది. ఈ క్లాత్ వచ్చేసి మామూలుగా డ్రెస్ క్లాత్ అనమాట. నేను దీంతో అయితే అవుట్ఫిట్ చేశాను. అంటే ఓ 12 ఇయర్స్ పాపకి ఫ్రాక్ కుట్టమన్నారనమాట. సో నేనైతే మిగిలిపోయిన క్లాత్ తోటి ఈ విధంగా ఫ్రంట్ బావు ఇచ్చాను అనమాట. బావు ఇచ్చాను. ఫ్రాక్ అయితే సూపర్ ఉంది. చూసారు కదా, క్లాత్ కూడా చాలా బాగుందన్నమాట. ప్రింటెడ్ డిజైన్ అనమాట. క్లాత్ అయితే కొంచెం హెవీగానే ఉంది, భారీ క్లాత్. సో చూసారు కదా ఎంత బాగుందో ఫ్రాక్ అయితే. సో ఇవాళ ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు అయితే అస్సలు రెస్ట్ లేదు, ఏ రోజు రెస్ట్ ఉండదన్నమాట. ఇవాళ విషయాలు అయితే మీతో షేర్ చేసుకోవాలని చెప్పేసి నేను షేర్ చేస్తున్నాను. చూసారు కదా, మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు అయితే నేను ఇక్కడే షాప్లోనే ఉండి ఇంకా మొత్తం అయితే అంత వర్క్ కంప్లీట్ చేశాను అనమాట. సో ఫైనల్గా అయితే ఇది ఇవాళ. ఇంకా చూసారు కదా, వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి.